నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మా ఇంటి బంగారం అనేసి అయితే ఒక మూవీకి సంబంధించిన టీజర్ ట్రైలర్ అనుకోవచ్చు. భయ్ ఎవరిదంటే సమంత గారిది అన్నమాట. ఒక మంచి ఫ్యామిలీలు ఉంది, షేడ్స్ కానీ ఆ వైబ్ కానీ కొంచెం డార్కిష్ లైట్ డార్కిష్ టోన్లా కనిపిస్తుంది. నాకు అనిపించింది అరే ఏంద్రా ఇంతగా ఉన్నది, సటిల్గా ఉన్నది, ఇంత డిఫరెన్స్ ఏముందిరా అనేసి అంటారు. అంటే సింపుల్ చెప్పుకొని లవ్ మ్యారేజ్ చేసుకొని తీసుకొచ్చిండు అండ్ ఎంక్వైరీ చేయాలి, అదే డైలాగ్స్ అవి చూపిస్తారన్నమాట. సో సమంత గారిది బాగానే అనిపించింది. ఎక్కడంటే 36 సెకండ్స్ దాకా కూడా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇక్కడ గాజులన్నీ ఇక్కడ తీసేస్తుంటుంది, బస్సు ఎక్కుతుంది, అక్కడ నుంచి ఫైట్స్ సీన్స్ ఉంటాయి. అమ్మాయి ఏంద్రా అయినా ఇట్లాగా అనిపించింది. సో యాక్చువల్లీ నిజంగా చెప్పుకోవాలంటే ఇట్లా జరుగుతా జరుగుతా తెలియదు, కానీ అదైతే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. సో డిఫరెంట్గా యూనిక్నెస్ ఉంది. గన్స్ అది మనం రివాల్వర్స్ ఉంటాయి కదా, సో రివాల్వర్ కానీ మ్యాగన్ రివాల్వర్ గన్స్ ఇట్లా రెండు పట్టుకొని షూట్ చేయడం కానీ అది కొంచెం యూనిక్గా డిఫరెంట్గా అనిపించింది నాకు టీజర్లో అయితే. సో ఇది ఎప్పుడు వస్తుంది ఏంది వస్తుంది అయితే మాత్రమే నాకైతే కనిపించలే, కానీ మోస్ట్లీ ఫీమేల్ ఓరియంటెడ్ క్యారెక్టరే, అది విలేజ్ లైఫ్లో సెట్ అయినట్టయితే చూపించారు. సో మా ఇంటి బంగారం అంటూ గోల్డ్ టెక్స్ట్లా కొంచెం బ్లడ్ వచ్చేటట్టు ఆ టైటిల్ కూడా రివీల్ చేసి అన్నమాట, క్రియేట్ బై రాజ్ అనేసి అయితే. నాకు నా ఒపీనియన్లో నిజంగా చెప్తున్నా కదా బాగుంది. చూపించే విధానం స్టైల్, కలర్ టోన్స్ కానీ లట్స్ కానీ అవి బాగానే ఎడిట్స్ కూడా బాగా పర్ఫెక్ట్ చేసారు అన్నమాట. ఆ డైలాగ్కి సీన్కి సింక్ అయ్యేటట్టు బాగుంది. చూద్దాం సమంత గారిది చాలా ఒక ఫీమేల్ ఓరియంటెడ్ క్యారెక్టర్ వస్తున్నట్టుంది. సో ఎలా ఉండబోతుందో చూద్దాము. ఇదైతే ఇంట్రెస్టింగ్ అయితే ఉంది.